ఒకసారి ప్రాచీన ఏథెన్స్ నగరాన్ని ఊహించుకోండి. అక్కడ ఒక తత్వవేత్త విచారణకు నిలబడ్డాడు. ఆయనెవరో కాదు, సాక్షాత్తు సోక్రటీస్. అయితే ఈ కథ ఆయనెక్కడో క్షమాపణ చెప్పిందాని గురించి అస్సలు కాదు. ఇది చరిత్ర గతిని మార్చిన ఆయన వాదనకు సంబంధించిన కథ. అసలు ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. జ్ఞానానికి, ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లైన ఏథెన్స్ తన సొంత బిడ్డ, ఆ కాలంలోనే అత్యంత ప్రసిద్ధ తత్వవేత్త అయిన సోక్రటీస్కి ఎందుకు మరణశిక్ష విధించింది? వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ కథలో మనం సరిగ్గా ఈ మిస్టరీనే ఛేదించబోతున్నాం. సరే, ముందుగా ఒక ముఖ్యమైన విషయం క్లియర్ చేద్దాం. టైటిల్లో అపాలజీ అని ఉంది కదా అని సోక్రటీస్ క్షమాపణ అడిగాడని అనుకుంటే పొరపాటే. గ్రీకులో అపాలజియా అంటే తనను తాను సమర్థించుకోవడం, ఒక బలమైన వాదన వినిపించడమన్నమాట. సో ఇదొక డిఫెన్స్ స్పీచే, అంతేకాని అయ్యో పాపమని వేడుకోవడం కాదు. అసలు ఇంతకీ ఈ గొడవకు కారణమేంటి? సోక్రటీస్ మీద ఆయన తోటి ఏథెన్స్ పౌరులే అధికారికంగా మోపిన ఆరోపణలు ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఆయన మీద పెట్టినవి మూడు మెయిన్ ఛార్జెస్. ఒకటి, ఏథెన్స్ యువతను చెడగొడుతున్నాడని. రెండు, నగరం పూజించే దేవతలను నమ్మట్లేదని. మూడు, ఏవో కొత్త దేవతలను పరిచయం చేస్తున్నాడని. ఇవి వినడానికి సింపుల్గా అనిపించినా అప్పటి పరిస్థితుల్లో చాలా సీరియస్ ఆరోపణలు. ఎందుకంటే ఏథెన్స్ అప్పుడే పెలోపన్నేషియన్ యుద్ధంలో ఓడిపోయి రాజకీయంగా, సామాజికంగా చాలా బలహీనంగా ఉంది. అలాంటి టైంలో సంప్రదాయాలను ప్రశ్నించడమంటే ఏకంగా నగరం పునాదులనే కదిలించడంతో సమానం. అందుకే ఈ ఆరోపణలను అంత సీరియస్గా తీసుకున్నారు. మరి ఈ ఆరోపణలకు సోక్రటీస్ రియాక్షనేంటి? ఆయన వాటిని ఖండించడానికే పరిమితమవ్వలేదు. తన వాదనను ఏకంగా తన జీవిత లక్ష్యాన్ని వివరించే ఒక అవకాశంగా మార్చుకున్నాడు. ఆయన చెప్పిన ఈ మాట ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ వాక్యాల్లో ఒకటి. వినడానికి కాస్త గందరగోళంగా, ఒక పారడాక్స్లా అనిపిస్తోంది కదా? కాని ఇదే ఆయన జ్ఞానానికి మూలం. అసలైన తెలివి అంటే మన అజ్ఞానాన్ని ఒప్పుకోవడమే అని ఆయన బలంగా నమ్మారన్నమాట. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఆయన ఈ మార్గాన్ని ఎంచుకోవడానికి వెనుక ఒక దైవిక ప్రేరణ కూడా ఉంది. డెల్ఫీలో ఉండే ఒరాకుల్, అంటే భవిష్యవాణి చెప్పే దేవత, సోక్రటీసే ఏథెన్స్లో అందరికన్నా జ్ఞాని అని ప్రకటించింది. ఆ మాట విని సోక్రటీస్కి ఒక్కటే కన్ఫ్యూజన్. నాకేమీ తెలియదని నాకు తెలుసు, మరి నేనెలా జ్ఞానినవుతాను అని. అందుకే ఆ దైవవాక్కులో ఉన్న నిజమేంటో తెలుసుకోవాలని ఒక అన్వేషణ మొదలుపెట్టాడు. అలా మొదలయిందే ఈ సోక్రాటిక్ పద్ధతి. ఆయన చేసేది సింపుల్, ప్రశ్నలడుగుతాడు. అవతలి వాళ్లు చెప్పే సమాధానాల్లోని తప్పుల్ని, వైరుధ్యాల్ని వాళ్లకే తెలిసేలా చేస్తాడు. అంతే. కాని ఇలా అందర్నీ నిరంతరం ప్రశ్నించడమే చాలామంది పెద్దలకి కోపం తెప్పించింది. వాళ్ల అజ్ఞానం బయటపడుతుండటంతో సోక్రటీస్ని ఒక ప్రమాదంగా చూడటం మొదలుపెట్టారు.
సరే, ఇక కథ క్లైమాక్స్కి వచ్చేసింది. జ్యూరీ తమ నిర్ణయాన్ని ప్రకటించే ఆ నాటకీయమైన క్షణం, ఆ తర్వాత సోక్రటీస్ ఇచ్చిన రియాక్షన్ ఎవ్వరూ ఊహించనిది. సోక్రటీస్ ఎంత తార్కికంగా, ఎంత బలంగా వాదించినా చివరికి ఏథెన్స్ జ్యూరీ ఆయనను దోషిగా నిర్ధారించింది. ఆయన ముందు ఇప్పుడొక కఠినమైన చాయిస్ ఉంది. ఒకవైపు ప్రాణాలు కాపాడుకోవడానికి కొన్ని మార్గాలున్నాయి, కాని మరోవైపు తన సూత్రాలు, తన నమ్మకాలు ఉన్నాయి. ఆయన తన ప్రాణం కంటే తన సూత్రాలకే విలువిచ్చాడు. పారిపోవడం, తలవంచడం ఇలాంటివి ఆయనకు నచ్చలేదు. సత్యం కోసం నిలబడి మరణాన్ని స్వీకరించడానికే సిద్ధపడ్డాడు. శిక్ష ఏంటంటే హెమ్లాక్ అనే విషం తాగి మరణించటం. కాని సోక్రటీస్ ఏమాత్రం భయపడ్లేదు, కంగారుపడ్లేదు. చాలా ప్రశాంతంగా తన విధిని స్వీకరించాడు. ఎందుకంటే ఆయన దృష్టిలో మరణమనేది ఒక శిక్ష కాదు, అదొక తెలియని ప్రపంచంలోకి చేసే ప్రయాణం. మరణం గురించి సోక్రటీస్ ఆలోచించిన తీరే అద్భుతం. ఆయనేమనుకున్నాడంటే, ఒకవేళ చనిపోతే అది ఏమీ లేని ఒక ప్రశాంతమైన నిద్ర కావచ్చు, లేదా మరో ప్రపంచంలో గొప్ప గొప్ప మేధావులను కలుసుకునే అవకాశం కూడా కావచ్చు అని. చూడండి, చివరి క్షణం వరకు ఆయన తత్వశాస్త్రం మీద, జ్ఞానాన్వేషణ మీద తన నమ్మకాన్ని వదులుకోలేదు. అయితే ఇక్కడే అసలు పాయింట్. దాదాపు రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయినా సోక్రటీస్ కథ ఇప్పటికీ ఎందుకు ఇంతలా స్ఫూర్తినిస్తోంది? పాశ్చాత్య ఆలోచనా విధానాన్ని అంతలా ఎలా ప్రభావితం చేసింది? ఆయన మనకు వదిలివెళ్లిన వారసత్వమేంటి? ఆయన వారసత్వంలో అత్యంత ముఖ్యమైనది బహుశా ఈ మాటే: పరీక్షించని జీవితం జీవించటానికి అర్హమైనది కాదు. దీని అర్థం చాలా లోతైనది. ఊరికే పుట్టాం, తిన్నాం, పడుకున్నాం, చనిపోయాం, ఇది జీవితం కాదు. మనల్ని మనం నిరంతరం ప్రశ్నించుకుంటూ సత్యం కోసం, మంచి కోసం అన్వేషించడమే అసలైన జీవితం అని ఆయన సందేశం. ఒక్క మాటలో చెప్పాలంటే సోక్రటీస్ మన చేతిలో రెడీమేడ్ సమాధానాలు పెట్టలేదు. ఇది నమ్మండి, అది ఫాలో అవ్వండి అని చెప్పలేదు. దానికి బదులుగా ఎలా ఆలోచించాలో, ఎలా ప్రశ్నించాలో ఒక పద్ధతిని నేర్పించాడు. ఆయన మనకు ఇచ్చిన అసలైన వారసత్వం ప్రశ్నించే ధైర్యం. చివరగా సోక్రటీస్ కథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. మన జీవితంలో మన నమ్మకాల కోసం, మనం సరైంది అనుకున్న దానికోసం నిలబడాల్సిన సమయమొస్తే మనం ఎంత దూరం వెళ్ళగలం? మన సూత్రాల కోసం ఎంతవరకు పోరాడగలం? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.